బందర్ టౌన్లో సర్కార్ తోట ప్రాంతం మనందరికీ కూడా సుపరిచితమే. ఈ ప్రాంతం బ్రిటిష్ కాలంలోనే ఇక్కడ ఈ కాలనీ ఏర్పాటైంది. సర్కార్ వారి తోటగా పిలువబడే ఈ ప్రాంతంలో గతంలో రిజిస్ట్రేషన్స్ జరిగే 65కు ముందు, తర్వాత ఇదంతా కూడా గవర్నమెంట్ ల్యాండ్ కింద 22Aలో ఉండడం వల్ల రిజిస్ట్రేషన్ జరుగుతుంది. కానీ లోన్కి వెళ్ళాలన్నా కూడా మరి కలెక్టర్ గారికి అప్లై చేసుకుని ఎన్ఓసి వచ్చే వరకు వెయిట్ చేసుకుని చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉండేది. అమ్ముకోవాలన్నా కూడా సరైనటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఇవాళ ఈ ప్రాంతానికి మరి 340 మంది బెనిఫిషియర్స్కి 22A నుంచి తప్పిస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి పార్క్స్ కానీ టెంపుల్స్ కానీ ఇవన్నీ కూడా సబ్ డివిజన్ చేసి ఎక్కడ కూడా ఏ ఇబ్బంది రాకుండా వాళ్ళకి సపరేట్గా ఒక సర్వే నెంబర్ ఇచ్చి ఈరోజు ఆ ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. మరి ఈ ప్రాంతంలో ఇంతమందికి ఈ రకమైనటువంటి ఈ ప్రొసీడింగ్స్ ఇవ్వడం అనేది రాష్ట్రంలోనే మరి ఇక్కడ ఈ కార్యక్రమం చేసుకోవడం మరొకసారి కలెక్టర్ గారికి అలాగే వారి సిబ్బంది అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. ఎప్పుడు వచ్చినా వీళ్ళు ఈ సమస్య చెప్తా ఉండేవాళ్ళు. మరి చెప్పినప్పుడల్లా ఖచ్చితంగా చేద్దాం అన్నాం. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసాం. అలాగే ఇంకా మిగతా ప్రాంతాలు కూడా ఉన్నాయి. త్వరలోనే అవన్నీ కూడా ఐడెంటిఫై చేసుకుని ఎక్కడ కూడా టెక్నికల్ ఇబ్బంది లేనివన్నీ కూడా ఇమీడియట్గా ఫ్రీ చేసి అందరు కూడా అందించడం కూడా జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ప్రతి క్యాబినెట్లో కూడా మేము ఈ రెవెన్యూ ఇష్యూస్ మీద డిస్కస్ చేసుకుంటా ఉన్నాం. ఎక్కువగా రెవెన్యూ సమస్యలు చాలామంది గత ప్రభుత్వం చాలా జటిలం చేసేసింది. లాస్ట్ గవర్నమెంట్లో అధికారుల దగ్గరికి వెళ్ళాలంటే భయపడిపోయేవాడు, ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళాలంటే భయపడిపోయేవాడు, ఏదన్నా వెళ్తే ఎక్కడ భూములు లాగేసుకుంటారని భయపడి. ఇవాళ ప్రతిరోజు కూడా వాళ్ళు చేస్తున్నటువంటి అక్రమాలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. త్వరలోనే అన్ని సమస్యలు కూడా పరిష్కారం చేస్తాం. ముఖ్యంగా మచిలీపట్నం కాన్స్టిట్యున్సీలో ఇంకా కొన్ని మా దృష్టిలో ఉన్నాయి. వాటిని అన్నిటి కూడా పరిష్కారం చేసి ప్రజలకి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చేసేదానికోసం ముందుకెళ్తున్నాం. మరి దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాం.